ప్రేమ జంటల నుండి డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ పోలీసులు అరెస్ట్ చేసిన పెందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రేమ జంటల నుండి డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ పోలీసులు అరెస్ట్ చేసిన పెందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ ఈ సందర్భంగా పెందుర్తి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రేమ జంటల వద్ద నుండి రెండు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు డబ్బులు వసూలు చేసి గూగుల్ పే ద్వారా తమ ఖాతాల్లో జమ చేసుకున్నారు నకిలీ పోలీసులు అడవివరం సోట్యం రోడ్డుల్లో ప్రయాణిస్తున్న ప్రేమ జంటలను మీపై కేసులు పెడతామంటూ బెదిరించి డబ్బులు గూగుల్ పే ఫోన్పే ద్వారా తమ ఖాతాల్లో వేయించేవారు పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధి ఎస్ఆర్పురం గ్రామం ఒక ప్రేమ జంట నుండి ఐదు వేల రూపాయలు ఫోన్పే చేయించుకున్న నకిలీ పోలీసులు ప్రేమ జంట ఫిర్యాదున్నరకు పెందుర్తి పోలీసులు విచారణ జరిపి గురువారం సరిపల్లి చెక్పోస్ట్ వద్ద అరెస్ట్ చేశారు ఇతరులు ఒక వ్యక్తి ఈ శివప్రసాద్ గతంలో ఏపీఎస్పీ ఐదవ బెటాలియన్ కానిస్టేబుల్గా పనిచేశాడు కానీ అనుచిత ప్రవర్తన వల్ల రెండు వేల పంతొమ్మిదిలో విధుల నుండి తొలగించబడ్డాడు అతనిపై పలు పోలీస్ స్టేషన్లలో ఇదే తరహాలో కేసులు నమోదు చేసిన సుమారు తొమ్మిది నమోదయ్యాయి మొత్తం పదిహేను కేసులున్నాయి మాకు ఎందుకేదైనా ఒక సీరియల్ వచ్చిందండి ఆ ఫిర్యాదు ప్రకారం ఏంటంటే దాంట్లో కంప్లైంట్ విజయనగరం చెందిన వ్యక్తి కోరడం లేదమ్మ గాజాక్ లోని జాబ్ చేసుకుంటున్నారు చేసుకుంటే ఆరోగ్య ఏం చేశారంటే తన టూ వీలర్ రైతుల మీద విజయనగరం చెప్పి బయలుదేరి వెళ్ళాడు వ్యక్తులుగా ఆడవారం రైతు నుంచి ట్వంటీ మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే పోలీసు అని చెప్పి వాళ్ళు వెహికల్ ఆపి మీద కేసు పెడతాం మీరు అంటే యాక్చువల్ వాళ్ళ వాళ్ళ రిలేటివ్ ఆమె ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి మీద కేసు పెడతాం మీరు డబ్బులుగా ఇవ్వకపోతే అని చెప్పి భగవంతా ఏం చేస్తారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకున్నారు ఫోన్ ఫోన్పే చేయించుకున్నప్పుడు కోడ్ ఇచ్చారు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకొని ఈ సుమారు నైన్ ఓ క్లాక్ అవుతుంది అప్పుడు ఆరు సో దాని మీద మా గవర్నమెంట్ సిటీ ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ అయ్యి ఆయన ఆదేశం మేరకు మాకు తెలిసి ఆదేశం వెంటనే కేస్ తీసి ఆ కేసు తీసి కంప్లైంట్ కంప్లైంట్తో మాట్లాడిన తర్వాత ఆ జరిగిన విధానం ఎక్కడైతే జరిగిందో ప్లేస్ స్థలం బట్టి ఇది ఇంతకుముందు ముందు చేసినా ఏమో ఫిజ్మెస్ అయ్యిందని చెప్పి మా మేము మా డీసీపీ మేడం మేరీ ప్రశాంత్ మేడం గారు ఏసీపీ గారు పది లక్షల్లో మా లక్షణం టీమ్స్ ఫార్మ్ చేద్దాం చేస్తే ఎవరైతే ఇది హ్యాపీడ్ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అలవాటు పడి ఉంటే వీళ్ళు దర్శన కట్టు అని చెప్పి మేము కూడా వాళ్ళ కోసం డిఫామ్ చేసినప్పుడు స్కాన్ చేస్తుంది డెబిట్ క్రెడిట్ ఏదైనా ఒక అమౌంట్ వెళ్ళేటప్పుడు ఒకదే డెబిట్లో క్రెడిట్ అవుతుంది సో మేము దీంట్లో ఫస్ట్ ఇన్స్టిగేషన్ లో భాగంగా డెబిట్ అయిన అకౌంట్ నెంబర్ నుంచి వెళ్ళాం డెబిట్ నుంచి రోడ్ తీసుకెళ్తే క్రెడిట్ ఎక్కడైనా క్రెడిట్ అయిన అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్ తర్వాత టెక్నికల్ గా వెళ్తూ ఆ యొక్క పాత ఏదైనా ఇంకా ఆర్లైన్ నెంబర్ వాడుతా మంచిగా లొకేషన్ చేసుకుని నిన్న రాత్ర దాంట్లో భాగంగా తల్లిపల్లి ఏరియాలోని మళ్ళీ అదే అటెండ్ చేయడం కోసం వాళ్ళు పట్టుకోవడం జరిగింది రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలోని అయితే వాళ్ళు వాళ్ళని ఎంక్వైర్ చేసిన మాకు తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళు వీళ్ళిద్దరూ కలిపి ఒక మొత్తం అతని పేరు ఎక్కువ అతని పేరు ఎటపాక శివప్రసాద్ ఆల్రెడీ ఏపీఎస్పీ లో ఇంత వర్క్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రిమూవ్ చేయబడ్డాడు తర్వాత ఇలాంటి అఫెన్స్ అదే ఏరియాలో దాని తర్వాత దక్షిణ ప్రాంతాల్లో చాలా చేసి ఆ సుమారు మనకి ఒక పది కేసులు ఈ కేసుల పాటు వేరే కేసు కలిపి మీద ఒక టెన్ కేసెస్ ఇలాంటి చేస్తున్నారు వాటిలో కూడా అస్తే రిమాండ్ వెళ్ళారు కానీ తెలియదు అసలు ఏం చేస్తారంటే వేరొకరిని ఎవరైనా ఎంగేజ్ చేసుకుని దొరుకుతారని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్ పెట్టి ట్రాన్సాక్షన్ కానీ వాళ్ళు సహాయం చేసుకొని చేస్తారు సో ఇదే క్రమంలో కే గోపి అని అర్థాన్ని వాడుతున్నారు ఈ స్కానింగ్ అంతా కూడా అందరు చేస్తున్నారు అమౌంట్ ఇతను ఇతను కన్ఫ్యూజ్ ఇతను తెలియకూడదు పోలీసులకి గుర్తుపట్టకూడదు ఉద్దేశంతో అది చేశారు అది అతను పట్టుకొని ఇద్దరిని ఒక్కసారి పట్టుకొని సో జూన్ రెండు నుంచి పదో తేదీ వరకు కూడా వీళ్ళు ఈ నేరాలు జరగడం చేయడం జరిగింది సో ఇక ఫోన్ పేలు వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్స్ ఇన్ఫర్మేషన్ తీసుకునే సుమారు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్ అక్కడికి వెళ్ళి ఆ ఆ చీకట్లో ఉంటూ ఎవరైతే ఇద్దరు లవర్స్ అని లేకపోతే వెళ్ళేటప్పుడు మెయిల్ అండ్ ఫీమేల్ వెళ్ళేటప్పుడు వాళ్ళని కొంతసేపు వాళ్ళు అర్థం చేసి వీళ్ళు లవర్స్ కదా అని చెప్పి వాళ్ళని పైపించి పోలీసు అని చెప్పి డబ్బులు తీసుకున్నాం ఈ క్రమంలో ఏమైందంటే ఆ సుమారు వాళ్ళ దగ్గర ఫోన్ పే లో అన్ని వెతిక చేయగా ఇరవై వేల రూపాయలు ఉంది ప్రతి ఫోన్ పే ఇరవై రెండు వేలు నాలుగు వేలు మూడు వేలు అలా చేయించుకున్నాం అంతే ప్రతి రోజుల్లో డబ్బులు లేవంటే వెంటనే అది చేస్తున్నారు కాబట్టి ఇరవై వేల రూపాయలు చేయించుతాం వాళ్ళ నుంచి మనం అఫెన్స్ చేయడం వాడిన స్కూటీ ఏదైతే ఉందో అది ఎవరి దగ్గర నుంచి ఎవరు తీసడం జరిగింది వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా తీజ్ చేస్తాం ఏదైతే యూనిఫామ్ ఎందుకు వాడేదో అఫెన్స్ కోసం యూనిఫామ్ యూనిఫామ్ కూడా తీసేస్తాం వాళ్ళని రిమండ్ పెట్ట ముందు ప్రొసీజ్ చేస్తాం